నేను ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ విషయంలో నీకు స్పష్టత రాజకీయ ముఖ చిత్రం గురించి కానీ, అడ్మినిస్ట్రేషన్ గురించి కానీ, జవాబుదారితనం గురించి స్పష్టతనే ఇవ్వలేకపోయినా. ఎందుకు ఇవ్వలేకపోయినానంటే అది కంప్లీట్గా పబ్లిక్ పైనే ఉన్నది. ఈరోజు వీళ్ళ ధైర్యం ఏంది? బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి అనుకో, not all Congress party. వీళ్ళ ధీమా ఏంటంటే మేము ఎన్ని స్కాములు చేసినా ఎలక్షన్స్ ముందు మేము ఓటుకు 1000 2000 ఇస్తాం, ముగ్గురు ఇట్లలో ఎవరికో ఒకరికి ఓటేస్తారు, బీజేపీకో నాకో నాకో వేస్తారు, ఎవరికి వేసినా మా అందరికీ వేసినట్టే కదా అని ఆ ధీమాతో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈరోజు భవిష్యత్తు తెలంగాణ ఒక భవిష్యత్తు మాత్రము మా కత్తి మీద సాము లెక్కనే ఉంది. ఇవాళ ఏవి ఆగుతలేవు, అన్ని స్కామ్లు యథావిధిగా నడుస్తున్నాయి, డైలీ నడుస్తాయి కదా. ఇప్పుడు గవర్నమెంట్ స్కామ్స్ తక్కువ, అడ్వర్టైజ్మెంట్ స్కామ్స్, అడ్వర్టైజ్మెంట్ ఒకటి ఉంటుంది. నీకు రెగ్యులర్గా పాత దాంట్లోనే తీస్తున్నారు కదా, వాళ్ళు కొత్త ఏం ముట్టుకుంటలేరు.
అవును.
ఇప్పుడు కొత్త తీస్తే నీకు స్కామ్ జరిగేది. నీకు ఆయన్నే ఉండే, ఎవరు నువ్వు ఎంత తిన్నావో నాకు నవీన్ మిత్తలు ఉండే, జయేష్ రంజన్ ఉండే, తొవ్వేందో ఏం తిన్నావో చూపి అని రిస్క్ తీసుకుంటారు. నువ్వు పాతనే కంటిన్యూ చేయని ఆయన చేస్తే వీళ్ళు అననీకి లేదు కదా, బీఆర్ఎస్లు పెట్టిన వాళ్ళు కదా, ఎట్లా అంటారు?
ఓకే.
ఏదో IT మీద ఒక ఆరోపణ చేయలేరు వీళ్ళు. కాబట్టి స్కామ్ అనేది ఎట్లా జరుగుతుందని అంటే నీకు పాత జరిగిన దాంట్లల్లో వసూళ్ళు ఏమైనా ఉంటే ఆ విధంగా పోతున్నాయి. కానీ నెక్స్ట్ ఒకవేళ ఓపెన్ చేస్తే మూసిలా జరగాలి. ఇక కామన్గా రియల్ ఎస్టేట్లో కానీ ఈట కానీ రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా రెగ్యులర్గా ఎట్లా జరగాలన్నా అవి వస్తాయి. వీళ్ళు మాస్టర్స్ కదబ్బా, ఆర్టీఐకి వెళ్ళి వచ్చిన వాళ్ళు గత ప్రభుత్వం ఏం చేసిందో ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చిందో అన్ని లెక్కలు చేసుకొని తీసుకొచ్చి కూర్చోబెట్టుకొని కూర్చొని మాట్లాడుకుంటున్నారు అంతే. పెద్దగా నీకు పెద్దగా ఏం చేస్తలేరు ఈరోజు. అందుకనే నీకు వాసవి ఉంది ఇవాళకి ఒక బిల్డింగ్ కూలలే, వంశీరామ్ ఉంది ఒక బిల్డింగ్ కూలలే, My Homes ఉంది ఒక బిల్డింగ్ కూలలే, పెద్ద పెద్ద బిల్డర్స్ ఎవరు బిల్డింగ్లు కూడా ముట్టుకోలేదు ఇవాళ వరకు. నీకు జన్వాడ ఫామ్ హౌస్ కానీ ఇవి కానీ కోకాపేట కానీ ఏవి కూడా ముట్టుకోరబ్బా వీళ్ళు. ఆ లెవెల్లో అంతా కంఫర్ట్గా ఉంటారు. విల్లాలు కూడా కొడతారు, దిక్కు సక్కి లేనోని విల్లాలు, బ్యాక్గ్రౌండ్ లేనోని విల్లాలు కూలుతాయి. నీకు రేవంత్ రెడ్డి అన్న విల్లా కూలలే, ఇల్లు కూలలే, నోటీసులు వచ్చింది. ఎలా మనమే అప్రమత్తంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో మనం భూతద్దం పెట్టి చూడాలి, ప్రతి పాయింట్ పైన మనం మాట్లాడాలి. ఆ సబ్జెక్ట్ నాకు అవసరం లేదు కదా, అది నేను మాట్లాడే నీకు నీ దాకా రావద్దు, అక్కడ దాకా వచ్చిన దాకానే మనం చూసుకోవాలి. సరికొత్త నాయకత్వం మాత్రం రాష్ట్రానికి ఖచ్చితంగా అవసరం. కానీ ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పైరీ డేట్లను మనం పట్టుకొని ఇప్పుడు కొత్త కొత్త నినాదాలతో నష్టని కులపరంగా ఆలోచన చేస్తే మాత్రం దెబ్బతింటారు. నీకు టాలెంట్ చూసి ఎవరైతే చేయగలుగుతారో, రేపు ఎవరు రాష్ట్రం గురించి ఆలోచించగలుగుతారో వాళ్ళని చూసుకుంటే. కాబట్టి నినాదాలతో పోవద్దు. వాస్తవం నిజంగా తెలంగాణ మీద ఎవరికి భక్తి ఉంది, ఎవరు నికాసుగా నిలబడతారు అనేది తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళతో పోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ పబ్లిక్ గురించి లీడర్స్కు మాత్రం చాలా తక్కువ అంచనా ఉంది. ఓటుకు 2000కు 2000కు 3000కు వాళ్ళ ఆత్మగౌరవం అమ్ముకునేటోళ్ళకు వాళ్ళకు పథకాలు ఇచ్చేది ఏందని వాళ్ళు అనుకుంటున్నారు. కాబట్టి ఓటర్ గురించి కానీ పబ్లిక్ గురించి కానీ చాలా చీప్ ఆలోచన ఈరోజు లీడర్లకు ఉన్నది. కాబట్టి మనం ఎక్కడ ఉండాలనేది పబ్లిక్ ఆలోచించు.